Hello everyone, welcome to Indian Travel Guide Kamakhya series అండి. ఏమండి, సహజంగా ఏంటంటే మనం ఏదైనా దేవాలయానికి వెళ్ళాలనుకోండి, ఒకే దేవాలయం ఉంటుంది, చక్కగా ఎవరిని అడుగుతాము, చక్కగా తిరుగుతాం, అన్నీ చేస్తాం. కానీ అస్సాంలోని కామాఖ్య దేవాలయానికి వెళ్ళినప్పుడు dasa mahavidyala ఆలయాలు ఉంటాయి. అంటే 10 ఆలయాలు అన్ని చుట్టుపక్కలే ఉంటాయండి. కానీ ఎలా వెళ్ళాలి? ఇప్పుడు మామూలు మనం తెలిసిందనుకోండి వెళ్తాం వస్తాం. తెలియనప్పుడు ఏంటంటే ఒకటి కాదు రెండు కాదు, ఒకటి రెండు అనుకోండి ఎవరిని అడుగుతాం. మరి 10టికి అడగాలంటే సరిగ్గా తెలియదు. కానీ ఖచ్చితంగా అలాంటప్పుడు ఏం చేస్తారు, కాస్త పైసలు ఉన్నాయి అనుకోండి గైడ్ని పెట్టుకుంటారు. గైడ్ ఏం చేస్తాడు, కనీసం 2000 నుంచి 3000 4000 వరకు ఛార్జ్ చేస్తారు. దానికి లిమిట్ లేదనమాట. సో డబ్బులు ఉన్నోళ్ళు ఉంటారు, లేని వాళ్ళు ఉంటారు. ఇప్పుడు నాలాంటి మిడిల్ క్లాస్ ఉందనుకోండి, నేను ఎంతమందిని వెళ్ళి అడగను? కానీ కరెక్ట్గా ఏంటంటే ఒక అవగాహన ఉందనుకోండి చక్కగా మీరు వెళ్ళొచ్చు. ఇప్పుడు 2-3 వేలు పెట్టాలంటే అందరి దగ్గర ఉండాలని లేదు కదా. వాళ్ళ కోసం నేను వీడియో చేస్తున్నాను. నేను ఎప్పుడు కూడా అండి బడ్జెట్లో ఒక మిడిల్ క్లాస్ వాళ్ళు ఎంత తక్కువ ఖర్చుతోటి వెళ్ళి రావచ్చు. ఏమంటే ఒకటే మాట చెప్తున్నానండి, అస్సాం శ్రీ కామాఖ్యాదేవి టెంపుల్ ఏమంటే జీవితంలో ఒక్కసారి చూడాల్సిన ఆలయాలు తెలుసా మీకు? రెండో ఆలయం కామాఖ్యాదేవి ఆలయం అండి. మొదటి తిరుపతి అనుకోండి. ఈ కామాఖ్యాదేవి ఆలయంలో 10 దశమహావిద్యలు ఉన్నాయి కదా, అవి ఎలా వెళ్ళాలి ఏంటి గైడ్ లేకుండా. ఇప్పుడు ఈ వీడియో మొత్తం చూసారనుకోండి మీరు చక్కగా హ్యాపీగా వెళ్ళిపోతారు. ఫస్ట్ ఏం చేస్తామో, చక్కగా మనం ఏ ట్రైన్లోనో ఫ్లైట్లోనో వెళ్ళిపోతాం. ఏది అస్సాంలోని గౌహతికి వెళ్తాం. గౌహతిలో రూమ్ తీసుకుంటాం, శుభ్రంగా రెడీ అవుతాం. ఏమంటే మీరు చక్కగా మీరు ఏం చేస్తారంటే హ్యాపీగా దగ్గరలోనే మీరు ఉంటారు కదా, ప్రతి బస్సు దాదాపు ఏమంటే అస్సాం ఆర్టీసీ బస్సులు చక్కగా వెళ్ళిపోతాయండి. ఒక 20 రూపీస్ 30 రూపీస్లో చక్కగా మీరు వెళ్ళిపోవచ్చు బస్సులో. మెంబర్ ఆఫ్ బస్సెస్ ఉంటాయి, మామూలుగా కాదు. బడ్జెట్లో వెళ్ళిపోండి. ఆటో అడిగారు అనుకోండి 200-300 అవుతుంది. ఈ క్యాబ్ ఏమైనా బుక్ చేసుకుంటే అది మామూలు. చెప్పాను కదండి, చాలా తక్కువ ఖర్చుతో మీరు వెళ్ళాలి. చక్కగా మీరు ఏం చేస్తారంటే మన కామాఖ్యాదేవి టెంపుల్కి వెళ్ళాలని చెప్పారనుకోండి, చక్కగా బస్సు నెంబర్ చెప్తారు. ప్రతి చోట నుంచి బస్సులు ఉంటాయి. మీరు గౌతులు ఎక్కడ వాస తీసుకున్నా చక్కగా ఉంటాయి. ఆ తర్వాత ఏం చేస్తారంటే కామాఖ్యాదేవి టెంపుల్ కమాన్ దగ్గర ఆగుద్దండి, శుభ్రంగా అక్కడ దిగండి. మళ్ళీ మీరు అక్కడ ఆటోలు గీటోలు అడిగారు అనుకోండి 100 150 200 అడుగుతారు. అలా కాకుండా దేవస్థానం బస్సు ఉంటుందండి, ఒక 10 రూపీస్ 20 రూపీస్ ఉంటుందండి. శుభ్రంగా దేవస్థానం బస్సు ఎక్కితే మన విజయవాడ కనకదుర్గం గుడికి ఎలా అయితే బస్సులు ఉంటాయో అక్కడ ఆ కమాన్ దగ్గర నుంచి వెళ్ళొచ్చు. లేదు మేము నడవగలగం, హ్యాపీగా మేము వెళ్ళిపోతాం అన్నారనుకోండి, చక్కగా నడుచుకుంటూ వెళ్ళారనుకోండి గౌహతి పట్టణం అంతా చూడొచ్చు. వ్యూ పాయింట్, నీలాచల పర్వతాలు, చల్లటి గాలి, ఒక నూతన ఉత్తేజమైన శక్తి కూడా వస్తుంది. నడవగలిగితే చక్కగా నడుచుకుంటూ వెళ్ళండి, చాలా ఆనందంగా ఉంటుంది. ఆ మధ్యలో ఏంటంటే అస్సాం టూరిజం వాళ్ళ హోటల్ కూడా ఉందండి, చాలా లగ్జరీ. కాకపోతే బాగా లగ్జరీగా స్టే చేద్దాం అనుకోండి, అస్సాం టూరిజం రూమ్ బుక్ చేసుకోండి. కొండ మీదే జస్ట్ చెప్పాలంటే ఇక్కడ నుంచి జస్ట్ ఒక 5 నిమిషాలు నడిస్తే ఆలయం వచ్చేస్తుంది. ఆ తర్వాత ఏం చేస్తారు, చక్కగా నేనైతే ఏం చేశాను అంటే కనుక చక్కగా 10 రూపాయలు ఇచ్చేసి బస్సు ఎక్కి కొండ దిగానండి. ఈ దశమహావిద్యలకు వెళ్ళగా నేను ఏం చేశానంటే దశమహావిద్యలకు ఎలా వెళ్ళాలి, ఫస్ట్ టైమే కదా నేను కూడా ఈ దశమహావిద్యలోకి ఎలా వెళ్ళాలి ఒకళ్ళని అడిగా. అడిగితే ఈ దశమహావిద్యలను దగ్గరుండి చూపిస్తూ ఉండి మేము ఒక 3000 ఇవ్వండి అన్నారు. నేను అంత కాదండి అంటే 2, 2.5 కూడా అన్నారు. సరే ఇక నేను వెళ్తా చూసేసి, కానీ ఎలా చేయాలి మీకు చెప్పాలి కదా, అందుకోసమే చక్కగా మీకు చెప్తున్నానండి. నేనైతే ఖచ్చితంగా 2000 రూపాయలు ఇచ్చేసి అన్నీ తిరిగి మీకు నేను మామూలుగా చెప్తున్నాను. ఆ తర్వాత అనిపించింది అబ్బా 2000 ఎందుకు అని. ఫస్ట్ ఏంటంటే దశమహావిద్యలు 10 అని చెప్పే కదండి. చక్కగా కొండ మీద దేవస్థానం బస్సు దిగగానే షాపులు ఉంటాయి వరుసగా, అన్ని ఎర్ర ఎర్రగా ఉంటాయి. అమ్మవారికి ఎరుపు అంటే ఇష్టం కదా, ఈ క్లాతులు కానీ ప్రసాదాలు కానీ అవన్నీ ఉంటాయి. ఆ చెప్పులు పెట్టుకోండి, ప్రసాదం పెట్టుకోండి, ఇవన్నీ మామూలే. చక్కగా మీరు ఆ కొండ మీద బస్సు దిగగానే ఒక 4-5 అడుగులు అలా నడిచారనుకోండి, బోర్డు ఉంటుంది. ఫస్ట్ మీకు వచ్చేది శ్రీ జగళాముఖి దేవాలయానికి అని ఉంటుంది. మీరు బోర్డు చూడండి, మీరు చూడండి చక్కగా బోర్డు క్లియర్గా కనపడుద్ది. జస్ట్ అలా ఫస్ట్ మీకు ఏంటంటే వెళ్ళేటప్పుడు బస్సు దిగి వెళ్ళేటప్పుడు రైట్ సైడ్ ఉంటుంది అనుకుంటా, మీకు దారి తెలుస్తూ ఉంటుంది, కొద్ది కిందగా ఉంటుంది, ఒక కొండ దిగువకి వెళ్తాం అలా ఉంటుంది. అంటే బోర్డు కూడా ఉంటుంది శ్రీ జగళాముఖి అని చెప్పేసి. మీరు ఏం చేస్తారంటే చక్కగా ఆ కింద నుంచి వెళ్ళిపోండి. కొంత దూరం వెళ్ళిపోయిన తర్వాత మీకు చిన్న చిన్న ఆలయాలు, సాధువులు, బైరాగులు వీళ్ళందరూ కనపడతానే ఉంటారు. చక్కగా మీరు వెళ్ళిపోయిన తర్వాత ఒక పాత పురాతన కాలం నాటి ఆర్చిలాగా ఉంటుంది, శ్రీ జగళాముఖి అని చెప్పేసి రాసి ఉంటుంది. కాబట్టి హిందీలో రాసి ఉంటుంది, అది వేరే విషయం. మీరు చూడండి, మీకు అర్థమైపోద్ది. చక్కగా మీరు అలాగా నడుచుకుంటూ వెళ్ళిపోండి. కొద్దిగా మళ్ళీ ఒక 20-30 మెట్లు ఎక్కగానే మీకు ఒక ఆలయం దారిలా కనపడుద్ది. మీరు ఏం చేస్తారంటే ఇక్కడ ప్రధానమైన సమస్య ఉంది, మీరు చెప్పులు ఉంటాయి అక్కడ. ఏంటంటే రద్దీ సమయాల్లో తెలియదు కానీ మామూలు రోజుల్లో నేను వెళ్ళినప్పుడు అసలు ఎవరూ లేరు. ఒక రకంగా చెప్పాలంటే ఒకంత భయం కూడా వేసింది. నేనేం చేశానంటే ఒక గుర్తులాగా పెట్టుకొని ఆలయం బయట చెప్పులు అక్కడ వదిలేసేసి నేను లోపలికి వెళ్ళాను. నేను చెప్పుల గురించి ఎందుకు చెప్తున్నానంటే మీరు నడవాలి, మళ్ళీ ఖచ్చితంగా మీతోనే ఉండాలి చెప్పులు. చెప్పులు స్టాండ్ దగ్గరకు వచ్చేటప్పుడు నేను చెప్తా. చక్కగా ఏం చేశానంటే పైకి వెళ్ళానండి. ఇలా మెట్టు ఎక్కి వెళ్తున్నానండి. ఆ పక్కన ఎవరో తపస్సు చేసుకుంటున్నారు. నేను వెళ్తున్నాను. వెళ్ళే కొద్దీ నిజం చెప్పాలంటే భయం, ఆశ్చర్యం, సంభ్రమాశ్చర్యాలు, ఏదో తెలియని శక్తి, ఆ కొండలు, గాలి, అసలు ఆ చుట్టుపక్కల ఆ సాధువులు, బైరాగులు తపస్సు. వెళ్తున్నానండి లోపల. అలా వెళ్తూ ఉంటే చీకటి గుహలాగా వచ్చిందండి. వెళ్ళాను, చీకటిలాగా ఉంది గుహ. ఈ సాంబ్రాణి కడ్డీలు అవి ఇవి ఏంటేంటో కనపడుతున్నాయి, తడి తడిగా ఉంది. జగలాముఖి అమ్మవారిని తలుచుకుంటూ వెళ్ళానండి. వెళ్ళిన తర్వాత అలా వెళ్ళి మళ్ళీ మెట్లు వచ్చినాయి. ఆ మెట్లు వచ్చిన తర్వాత ఒక పెద్ద గంట కూడా వచ్చింది. నేను ఆ గంట కూడా కొట్టేసి అలా నెమ్మదిగా నిదానంగా నడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్ళానండి. వెళ్ళి జగలాముఖి అమ్మవారిని దర్శించాను. లోపల ఏదో పూజలు ఏవో చేస్తున్నారు, ఆ బయట ఏదో కోడి ఏదో ఉంటే అది చేస్తున్నారు. ఇక్కడ మీకు గొప్ప విషయం చెప్పనండి, కామాఖ్యాదేవి ఆలయంలో బలులు ఉంటాయండి. అది నిత్యకృత్యం. నాకు ఏంటంటే చాలా మన ఈ గ్రామ దేవతలు ఇలాంటివి ఉన్నప్పుడు మనం చూస్తూనే ఉంటాం, ఏది మేకలు ఇలా ఇచ్చేసే చేయటం, అది పెద్దగా అనిపించలేదు నాకు. అక్కడ పూజారిని అడిగా, ఏంటండి అంటే నాకు ఇప్పుడు దాకా తెలియదు.
అక్కడ నాకేమనిపించిందంటే, ఏమండి అక్కడ బలులు ఇచ్చేవన్నీ కూడా మగ జంతువులే, ఆడ జంతువులు ఇవ్వరంట. ఏం చేస్తాం? సో మగవాళ్ళు మేము అలా ఉపయోగపడతాం జీవులుగా అనుకున్నా నేను. ఇక వెళ్ళానండి. వెళ్ళిన తర్వాత అక్కడ అమ్మవారిని దర్శనం చేసుకున్నాను. ఇక లోపల చెప్పే కదా అన్నీ అక్కడ అలా ఉంటుంది, మన కళ్ళ ముందే చేస్తూ ఉంటారు. మేకలు ఇవేనండి, వేరే కాదు. ఇక ఆ అమ్మవారిని దర్శనం చేసుకుని వెళ్ళానండి. వెళ్ళిన తర్వాత అసలు నాకు ఒక్కసారి వణుకొచ్చేసిందండి. నాకు పెద్ద శిల. ఇప్పుడు అక్కడ అమ్మవారు ప్రతి చోట కూడా యోని రూపంలో ఉంటుంది. అది పెద్ద రాయి ఇట్లా ఉంటుంది కదా, పెద్దగా ఎర్రటి దార ఇలా ఉండి ఇలా రాయిలాగా ఉండేటప్పటికి నాకు అసలు భయం వేసింది, వణుకు భయం వచ్చేసింది, బాబోయ్ అనిపించింది. అనిపించిన తర్వాత సరే కాసేపు అలా ఉండి ఆ పక్కకు తిరిగేటప్పటికి దశమహావిద్యల 10 ఆలయాలు అలా ఉన్నాయండి. అలా చూసుకొని ఇక చూసుకొని దండం పెట్టుకొని ఇక నేను వచ్చేసా. నేను ఒకే ఒక విషయం చెప్తున్నానండి, జీవితంలో మీరు ఒక్కసారైనా శ్రీ కామాఖ్యాదేవి ఆలయాన్ని దర్శించండి. వేల కిలోమీటర్లు ఉంది, ఏం వెళ్తాము, ఎంత ఖర్చు అవుద్దో అనుకుంటారు, ఏమీ అవుదండి. మీ తిరుపతి వెళ్ళినంత అదే రైలు ప్రయాణం, అదే వసతి, అదే food, అదే ఇది, పెద్ద ఏం లేదు. ఒకరోజు ప్రయాణం ఎక్కువ ఉంటుంది అంతే. నేను బడ్జెట్లో కూడా చెప్తున్నాను. అట్లాగేంటంటే కనుక సరే చూసుకొని బయటకు వచ్చా. ఆ తర్వాత ఏంటంటే శ్రీ భువనేశ్వరీదేవి, మీరు కొద్దిగా అటు ఇటుగా ఉంది కదా జగలాముఖి దగ్గర, చక్కగా ఏంటంటే అదే ఆలయం బయటకు రాగానే చక్కగా నడుచుకుంటూ వెళ్ళండి. వెళ్ళిపోయిన తర్వాత ఏం చేస్తారు, అదే దారిలో వెళ్ళండి. ఇప్పుడు చెప్పులు ఉన్నాయి కదా, చెప్పులు గుర్తు దగ్గరకు వచ్చి చెప్పులు తీసుకోండి. అలాగా శ్రీ జగలాముఖి దేవి అమ్మవారిని చక్కగా దర్శనం చేసుకొని ఆలయం నుంచి బయటకు వచ్చేస్తాం కదా, కొద్దిగా ముందుకు రండి, మీకు అర్థమైపోద్ది. మీరు చెప్పులు ఎక్కడ పెట్టారు కదా, ఆ చెప్పులు గుర్తుగా పెట్టినారు కదా, శుభ్రంగా ఆ 20-30 మీటర్లు దిగేసి ఆ చెప్పులు తీసుకుని మళ్ళీ అలాగే పైకి వెళ్ళండి. అట్లా అక్కడి నుంచి జస్ట్ ఏంటంటే అలా ముందుకు వెళ్ళారనుకోండి, కొద్దిగా ముందుకు వెళ్ళగానే మీకు రోడ్డు కనిపిస్తుంది. అదే శ్రీ భువనేశ్వరి మాత ఆలయానికి వెళ్ళే దారి. ఏమంటే అక్కడి నుంచి ఏంటంటే కొద్దిగా నడవాల్సి వస్తుందండి. మీకు దశమహావిద్యల్లో అన్నిటికంటే కూడా శ్రీ భువనేశ్వరి మాత ఆలయం మాత్రమే మీరు కొద్దిగా నడవాల్సి ఉంటుంది. నడవగలిగే ఓపిక ఉంటే ఓకే, లేదనుకోండి చక్కగా ఆగండి. ఇప్పుడు నేనైతే ఏం చేసామంటే నాతో పాటు ఉన్నారు కదా వాళ్ళు, మేము నడవలేమన్నారు. కాసేపు వెయిట్ చేసేదంటే ఒక 50 రూపాయలు ఇస్తే ఆటోలో అక్కడ తీసుకెళ్ళి డైరెక్ట్గా ఈ భువనేశ్వరి మాత ఆలయం దగ్గర దింపేశాడు. దాన్ని బట్టి మీరు చూసుకోండి. ఏమండి ఈ భువనేశ్వరి మాత ఆలయం అనేది కామాఖ్యాదేవి ఆలయం ప్రధాన ఆలయం కంటే కూడా ఎత్తులో ఉంటుందండి. ఒక రకంగా చెప్పాలంటే ఈ దశమహావిద్యాల్లో 10ట్లో కూడా కొద్దిగా దూరంగా ఉండేది ఆ ఒక్క భువనేశ్వరి మాత ఆలయం. కానివ్వండి, భువనేశ్వరి మాత ఆలయం దగ్గరికి వెళ్ళి చక్కగా అలా మెట్లెక్కి, ఎక్కువ ఉండవండి, కొద్దిగానే ఉంటాయి మెట్లు. మెట్ల గురించి మీరు ఎప్పుడు ఆలోచించొద్దు. అలా చక్కగా మెట్లెక్కేసి ఆ ఆలయం లోపల ఉంటుందండి. నేను ఒకే ఒక మాట చెప్తా, ఈ దశమహావిద్యలు అన్ని ఆలయాల్లో అమ్మవారి రూపం అనేది ఉండదు, యోని రూపంలోనే ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మీరు ఫోటో తీయొద్దు. మీకు కామాఖ్యాదేవి ఆలయం గురించి, ఆ శక్తి గురించి మీకు తెలియదు.
ఏ చిన్న పొరపాటు చేయొద్దు. ఒక్కో చోట వెళ్ళామనుకోండి, ధూమావతి ఆలయానికి వెళ్ళామనుకోండి, అక్కడ ఎవరు ఉండరు. మనం లోపలికి వెళ్తాం, నమస్కారం చేసుకుంటాం భయభక్తులతోటి. నేనైతే చెప్తున్నానంటే నేను చాలా చోట్లకి నేను అమ్మవారిని చూడాలంటేనే భయపడిపోయా. వేరే భయాలే ఉండవు అసలు, వేరే భయాల గురించి నేను చెప్పట్లా. అసలు ఆ భక్తి, ఆ పరిసరాలు చూస్తే నాకు ఒక నూతనమైన శక్తి వచ్చిందనమాట. అంటే ఎక్కువసేపు నేను ఉండలేకపోయాను అసలు నేను, మిగతా వాళ్ళు చాలాసేపు ఉన్నారు. నేను ఇదంతా మీరు భయపెట్టడానికి చెప్పట్లేదు. అక్కడ ఆ పవర్ వల్ల, ఆ శక్తి వల్ల మనకేమనిపిస్తుంది అంటే ఏదో ఒకలాంటి ఒక శక్తి లాంటిది ఆవహించేసి మనల్ని ఏం చేస్తుందంటే క్రమశిక్షణలో ఉంచుద్ది. నేను గుడి బయటకు వచ్చి నేను వీడియో తీసా పై దాన్ని, అక్కడ ఎవరు లేని కూడా లేరు. నేను ఎందుకు చెప్తున్నానంటే మీరు అర్థం చేసుకోండి, కామాఖ్యాదేవి చాలా పవర్ఫుల్ అన్నట్లాగా వెంకటేశ్వర స్వామి లక్ష్మీదేవిలాగా పోనీలే మన బిడ్డ చూస్తూ ఊరుకునే అమ్మవారు కాదు. అట్లా అని చెప్పి ఆమె నేను వేరే రకంగా అనుకోవద్దు. అక్కడ తప్పు చేయొద్దు, ఫోటోలు ఎట్టి పరిస్థితుల్లో తీయొద్దు. నేను ముఖ్యంగా ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఫోటోలు తీస్తారు చాలామంది, ఎట్టి పరిస్థితుల్లో లోపల ఫోటో తీయొద్దు, బాగా గుర్తుపెట్టుకోండి. సరే, చక్కగా ఏం చేశారంటే భువనేశ్వరి మాత వెళ్తున్నాం కదా, పైన ఉంటుందని చెప్పా. ఏమండి లోపల ఉంటుందండి ఆలయం, అసలు ఇక్కడ అమ్మవారిని అలా దర్శించుకొని బయటకు వచ్చి ఆ పక్కకు వస్తే బ్రహ్మపుత్ర అనేదండి తెలుసుగా. భారతదేశం మొత్తంలో కూడా పురుష పేరుతోటి ఉండే ఒకే ఒక నది బ్రహ్మపుత్ర నది. అంత ఎత్తు నుంచి నీలాచల పర్వతాల నుంచి కింద బ్రహ్మపుత్ర నది పరుగులు తీస్తుంటే అసలు మనకి ఎలా అనిపిస్తుంది తెలుసు? అసలు మన గుడికి వచ్చామా లేదంటే మనం ఏదైనా హిల్ స్టేషన్కి సరదాగా వచ్చామా అనిపిస్తుంది. ఇక సెల్ఫీలు గిల్ఫీలు బీభత్సం అనుకోండి. అసలు ఎంత అద్భుతంగా ఉంటుందంటే అక్కడి నుంచి చల్లటి ఆ నీలాచల పర్వతాల గాలి, బ్రహ్మపుత్ర నది నుంచి వచ్చే ఇది అసలు ఎంత అద్భుతంగా ఉంటుందంటే అసలు ఎంతసేపు అయినా అక్కడ గడపచ్చు. చక్కగా మీరు భువనేశ్వరి మాత ఆలయాన్ని చూసేసి చక్కగా ఏం చేస్తారు, ఇప్పటికి రెండు అయినాయి కదా, చక్కగా మీరు ఏం చేస్తారంటే అక్కడి నుంచి కామాఖ్యాదేవి ఆలయానికి బయలుదేరారు. చక్కగా మనం భువనేశ్వరి మాత ఆలయాన్ని కూడా చూసాం కదా, చక్కగా మీరు మళ్ళీ అదే దారిలో అలా వచ్చేసారనుకోండి, ఆలయం ప్రధాన ఆలయంలోకి ఎంటర్ అయిపోదాం. ఏమంటే నేను ఇక్కడ మీకు విషయం చెప్తానండి, మీరు కామాఖ్యాదేవి ఆలయాన్ని దర్శించుకోవాలంటే ఏం చేయాలంటే కనుక మీరు ఫస్ట్ తిరుపతిలో ఎలా అయితే మనం టోకెన్ తీసుకుంటామో ఒక ప్రదేశంలో, అంటే జస్ట్ ఆలయం మెయిన్ గేట్ దగ్గర నుంచే కొద్దిగా అవతల పెద్ద హాల్ లాగా ఉంటుంది, అందరూ లైన్లో నుంచోవాలి. ఎందుకంటే మీకు ఇచ్చే ఫ్రీ టికెట్ అయితే చక్కగా మీకు మీ ఫోటో సహా ముద్రిస్తారు. కాబట్టి ప్రతి వాళ్ళు లైన్లో నుంచి ఆ టోకెన్ తీసుకుని దర్శనానికి వెళ్ళాలి. నేను దర్శనం గురించి మిగతా విషయాలు వేరే వీడియోలో చెప్తా. ఈ వీడియోలో కేవలం దశమహావిద్యల ఆలయాలకి మీరు ఎలా చూసుకుంటూ వెళ్ళాలి అని చక్కగా చెప్పడమే నా ఉద్దేశం. సరే, అక్కడ టోకెన్ తీసుకోండి. టోకెన్ తీసుకొని చక్కగా మీరు వచ్చారనుకోండి, అక్కడ చెప్పులు స్టాండ్ లాగా ఉంటుంది బయట ఎంట్రన్స్లోనే, దీని మీదే చక్కగా చెప్పులు అక్కడ పెట్టుకుని టోకెన్ తీసుకోండి. చక్కగా స్కానింగ్ అన్నీ చేస్తారు. ఇలా నడుచుకుంటూ కొద్దిగా వెళ్ళండి, జస్ట్ అలాగా ఒక 2 or 3 minutes మీరు నడిచారనుకోండి, ఫస్ట్ మీకు వచ్చేది ఏంటంటే చిన్నమస్తాదేవి.
శ్రీ చిన్నమస్తాదేవి ఆలయం వస్తుందండి. కనపడతానే ఉంటుంది చిన్నమస్తాదేవి ఆలయం. లోపలికి వెళ్ళండి. ఏమంటే ఇందులో నేను చెప్తున్నానంటే పూజల గురించి కానీ అక్కడ జరిగే విషయాలు నేను అన్నీ చెప్తా. కాకపోతే ఈ వీడియో అనేది మీరు ఏ గైడ్ పెట్టుకోకుండా మీరు చక్కగా హ్యాపీగా మీరు వెళ్ళిపోవటం కోసం నేను చెప్తున్నాను. మీరు వీడియో కావాలంటే 1-2 సార్లు మీరు చూడండి. మీరు ఏం చేస్తారు అంటే చక్కగా చిన్నమస్తాదేవి ఆలయాన్ని చూడండి. అప్పటికి ఎన్నైనా ఈ మూడోది మీరు గుర్తుపెట్టుకోండి, దశమహావిద్యల్లో మూడోది. ఈ మూడోది చక్కగా చూడండి. ఆ దర్శనం చేసుకున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే చిన్నమస్తాదేవి ఆలయం ఎదురుగానే మీకు అన్నప్రసాద ఆఫీస్ ఉంటుంది. ఏమంటే అద్భుతమైన భోజనం. అసలు కామాఖ్యకి వెళ్ళిపోయిన తర్వాత తిరుపతి వెళ్ళిన తర్వాత మనం వెంకటేశ్వర భోజనం తింటే ఎంత ఆనందం, పరమానందం చెందుతాం. అంత అంటే పరమానందం జరిగే భోజనం అండి. అక్కడ కాస్త నార్త్ సైడ్ లాగా ఉంటుంది. అయినా సరే నేను 2-3 సార్లు పెట్టిస్తున్నానండి. చక్కగా 12 ఆ టైంకి వెళ్తే టోకెన్ ఇస్తారు. ఆ టోకెన్ తీసుకోండి. చక్కగా చిన్నమస్త ఆలయం ఉందనుకోండి, దాన్ని ఆనుకొని అన్నప్రసాదం ఉంటుంది. రెండింటికి ఒకటే దారి. శుభ్రంగా లోపలికి వెళ్ళి మీ లేడీస్ అనుకోండి, శుభ్రంగా ఎక్కడైనా మామూలేగా శుభ్రంగా వాళ్ళకేమో కూర్చొని తినొచ్చండి. మనం మాత్రం నుంచొని తినాలండి. ఏం చేస్తాం, రెండు విషయాలు. వాళ్ళేమో అక్కడ కూర్చొని తింటారు, మనమేమో నుంచొని తినాలి. అక్కడ జంతువులేమో మగ జంతువులే బలిస్తారు. ఏం చెప్తాం? కానీ చెప్తున్నాను, ఒకసారి ఉంటుంది కదా కొద్దిగా సమానత్వం కదా, లేదు కదా అక్కడ. సరే, మనం ఇక్కడ ఉన్నాను కాబట్టి విమర్శించాను తప్పు, ఆలయం గురించి మనం మాట్లాడకూడదు. నేను కొద్దిగా మధ్యలో ఏంటంటే ఏదైనా చెప్పేటప్పుడు ఏంటంటే కొద్దిగా లైట్గా ఏదైనా ఒక వర్డ్ చెప్తే కొద్దిగా రిలాక్స్ అవుతారని ఆ ఫీల్డ్లోంచి. శుభ్రంగా ఏంటంటే చిన్నమస్తాదేవి ఆలయం చూసేసి అక్కడ మీరేంటంటే కొంతమంది ఉన్నారనుకోండి వెజిటేరియన్ వాళ్ళు కొద్దిగా ఇబ్బంది పడతారు. ఎందుకంటే చక్కగా అక్కడే కోడినిస్తూ ఉంటారు, బలిహారం లాగా ఉంటుంది, పూజలు చేస్తూనే ఉంటారు, చాలా కామన్గా జరుగుతుంది అక్కడ. ఏం దాని గురించి మీరు పట్టించుకోవద్దు. మహాశక్తివంతురాల ఆలయం అండి. మీరు ఏమనుకుంటే అది జరుగుద్దండి. సరే, ఏం చేస్తారంటే చక్కగా అన్నప్రసాదం మధ్యాహ్నం 11 గంటలకు ఆ టైంకి శుభ్రంగా మీరు భోంచేయండి. ఎందుకంటే ఈ పైనుంచి మీరు ఈ దశమహావిద్యల ఆలయాలను చూసుకుంటూ వెళ్తే ఆ చివరికి ప్రధాన ఆలయం దగ్గరికి వెళ్ళేటప్పటికి 12:30 ఒంటిగా 12 ఆ టైంకి వెళ్ళేటట్టుగా చూసుకోండి. ఎందుకంటే అక్కడ 500 రూపాయలు టికెట్ ఇస్తారు. ఆ టికెట్ ఇస్తే కనుక మన 10 గంటలు 12 గంటలు పట్టే దర్శనం 6 గంటలు 7 గంటలు పట్టుద్ది 500కి. నేను టైమింగ్ మాత్రం వెళ్ళినప్పుడు టైమింగ్ చెప్తానంటే ఏ రోజు ఎలా ఉంటుందో నేను చెప్పలేను. నేను 500 రూపాయలు టికెట్ తీసుకెళ్తే నాకు 7 గంటలు పట్టింది. సర్వదర్శనం వాళ్ళకైతే 13 గంటలు పట్టింది. నాకు తిరుపతి ఈజీ అనిపించింది మామూలు రోజుల్లో. నేను ప్రతి విషయం చెప్పాలండి, ఎందుకంటే ఇది అవ్వాలి. ఎందుకంటే ట్రైనో బస్సు ఫ్లైట్లో ఉంటాయి, వాళ్ళు వాళ్ళ మధ్యలో ఉంటే ఇబ్బంది పడతారు. చక్కగా ఏం చేశానంటే అండి, ఇక చిన్నమస్తాదేవి అన్నప్రసాదం తినేసేసాను చక్కగా, అద్భుతంగా ఉందని 3-4 సార్లు తిన్నానండి. అప్పుడు ఏమి టేస్ట్ అండి బాబోయ్ బాబోయ్ బాబోయ్. చక్కగా తినేసి శుభ్రంగా బయటకు వచ్చాను. చిన్నమస్తాదేవి ఆలయం దగ్గర నుంచి ఇలా జస్ట్ ఇలా చూస్తే కళ్ళ ముందే శ్రీ కాళీమాత ఆలయం ఉంటుందండి. దశమహావిద్యాల్లో నాలుగోది. ఏమన్నా వరుస క్రమం చెప్పట్లా, నేను చూసే క్రమం చెప్తున్నా. దశమ కాళికాదేవి ఆలయం ఉంటుందండి. మీరు మార్నింగ్ పూట వెళ్తే పూలండి, అనేక రకాల పూలు, పెద్ద మండపం ఉంటుంది. ఆ మండపం దగ్గర కూర్చొని పూలు మాలలు కడతా ఉంటారు. కొబ్బరికాయలు అవి ఇవి, జనాలు, పెద్ద మర్రి చెట్టు, మెట్లు, కాళీమాత ఆలయం కనపడదు. శుభ్రంగా కాళీమాత ఆలయం దర్శనం చేసుకోండి. ఆ తర్వాత ఏం చేస్తారంటే మళ్ళీ కాళీమాత ఆలయం జస్ట్ ఇలా ఒక మెట్లులాగా ఉంది అనుకోండి, ఈ సైడ్ కాళీమాత ఆలయం, ఇక్కడ చిన్నమస్తాదేవి, ఇట్లా ఇలాగే ఉంటాయి. పెద్ద విషయమేం కాదు. మనం చక్కగా మనం నడుచుకుంటూ వెళ్తున్నాం అనుకోండి, పక్కనే ఉంటాయి ఆలయాలు. ఆ తర్వాత ఏం చేస్తాం, నెక్స్ట్ కొద్దిగా ముందుకెళ్తే తారాదేవి ఆలయం ఉంటుంది, శ్రీ తారాదేవి ఆలయం. నేను ఈ అమ్మవారి స్థలం వచ్చాం కానీ అక్కడ ఏ పూజలు చేస్తారని మళ్ళీ చెప్తున్నాను, రకరకాల పూజలు ఉంటాయి. ఏమంటే ఒకటే చెప్తున్నాను, కామాఖ్యాదేవి ఆలయంలో పూజలు చేయించుకోవడానికి లక్షలు కోట్లు ఏం అక్కర్లేదు, నాలాంటి మిడిల్ క్లాస్ వాడు కూడా చేసుకోవచ్చు. ఓకేనా? నేను అందుకోసం ఈ వీడియో చేస్తున్నాను. కామాఖ్యాదేవి ఆలయంలో, మహాశక్తివంతులైన ఆలయంలో మీకు జీవితంలో మీరు ఏదైతే తీరందనుకుంటున్నారో మీరు ఒక్కసారి వెళ్ళిరండి, మీరే చెప్తారన్నమాట. ఒక అద్భుతమైన ఒక ప్లేస్లో శక్తి ఉంటుందండి. సారీ, తిరుపతిలో ఉంటాం, ఎలా ఉంటాం మనం? కొండెక్కిన తర్వాత మన ఫీలింగ్ చూసారా, ఒక ఏదో అద్భుతమైన శక్తి ఆవహించినట్టు ఏదో ఒక ఫీలింగ్ ఉంటుందా ఉండదా? అలా కనకదుర్గం ప్రతి ఆలయంలో ప్లేస్ ఉంటుందండి. అట్లా ఒక అద్భుతమైన శక్తి ఉంటుంది. కానీ మీరు కోరుకునేది ధర్మబద్ధంగా కోరుకోండి. ఏమంటే ఒకటే చెప్తున్నానండి, మీ ఆనందం కోసం, మీ సంతోషం కోసం, మీ ఎదుగుదల కోసం మీరు పూజలు చేయించుకోండి, మీరు అమ్మవారిని అడగండి. ఎదుటి వాళ్ళ నాశనం కోసం అని ఎక్కడో విన్నారనుకోండి, అది కరెక్ట్వే కాదు. అది నాకు నేను అది దాన్ని విడమర్చి చెప్పను, నేను అది అవును కాదని చెప్పను, అది ఎప్పుడు కూడా కరెక్ట్ కాదు. మీకోసం మీరు కోరుకోండి. కామాఖ్యాదేవి ఆలయంలో ఒక అభిప్రాయాన్ని తీసుకొద్దామని ప్రయత్నం చేస్తానండి నేను. అక్కడ ప్రతి వాళ్ళు కూడా తాంత్రికం, ఏదో బలులని అవని ఇవని ఏందేందో ఏందేందో చెప్తారు. నిజమే కావచ్చు, కానీ ఇంకో వైపు కూడా ఉంది. పొద్దున కొబ్బరికాయ తీసుకొని, పూలు తీసుకొని, సాంబ్రాణి కడ్డీలు తీసుకొని, అరటిపళ్ళు తీసుకొని అమ్మవారికి సమర్పించే ఆచారము ఉంది. ఒక మేకపోతుని తీసుకొచ్చి అక్కడ బలిచ్చేసి అది వండుకొని ఆ ప్రసాదాన్ని మనకి పెట్టే ఆచారము ఉంది. అక్కడ మనం అక్కడ ఉన్న ఆచారాలని, సాంప్రదాయాల్ని, ప్రతి సంస్కృతిని అన్నీ మనం గౌరవించాలి. నేనేంటంటే మీకు చెప్తున్నా కూడా నాకు కొద్దిగా షివరింగ్ వస్తుంది నాకు. సరే, తారాదేవి ఆలయం ఉంటుందండి. తారాదేవి ఆలయంకి వెళ్ళండి, అక్కడికి వెళ్ళి తారాదేవిని దర్శించండి, చక్కగా మళ్ళీ కిందకు వచ్చేయండి. కొద్దిగా ముందుకెళ్ళండి, అప్పుడు శ్రీ కామాఖ్యాదేవి విశ్వగర్భ సృష్టి ప్రారంభమైన ప్రదేశం, సతీదేవి 51 శక్తిపీఠాల్లో ప్రధానమైంది. నీలాచల పర్వతల మీద సాక్షాత్తు మహాశివుడే పరమేశ్వరుడితోటి మొట్టమొదటిసారిగా సతీదేవి కలిసిన ప్రదేశం అండి.
ఆ ఆలయం వస్తుంది. శుభ్రంగా ఆర్చిలోంచి లోపలికి వెళ్ళండి. గారు కానీ పండుగ ఏమంటారో వాళ్ళని తెలియదు నాకు. వాళ్ళు ఏం చేస్తారంటే దర్శనం కావాలా మీకు అంతా ఇంత అంటారు. అది మీ చాయిస్, నేను చెప్పగలిగింది ఏం లేదు. అక్కడ ఏంటంటే 500 రూపాయల టికెట్ కౌంటర్ ఉంటుంది. శీతలాదేవి ఆలయం ఉంటుందంటే నేను ఆ ఆలయం మహత్యం కూడా నేను వేరే వీడియోలో చెప్తాను. శీతలాదేవి ఆలయం ఉంది, 500 రూపాయల టికెట్ ఉంటుంది. 12 గంటలకల్లా మీరు లైన్లో నుంచి ఉంటే మీకు 500 రూపాయల టికెట్ వస్తుంది. అప్పుడు మీరు సర్వదర్శనం టికెట్ కోసం అక్కడికి వెళ్ళక్కర్లా, మీరు ముందే నిర్ణయించుకోండి. ఫ్రీ దర్శనానికైతే వెళ్ళాలి, లేదా 500కి వెళ్తున్నాం అన్నంటే ఇక్కడ లైన్లో నుంచోవాలి. అది. ఆ తర్వాత ఇక్కడ ఏంటంటే కనుక అంటే 3 దశమహావిద్యాల్లో 3 ఆలయాలు ఇక్కడే ఉంటాయి ఒకే చోట. 3 గోపురాలు ఉంటాయి, బంగారు గోపురాలు. ఏంటంటే షోడశీదేవి, కమలాత్మిక, మాతంగి. ఈ ముగ్గురు దశమహావిద్యాల్లో ముగ్గురు అమ్మవార్లు ప్రధానమైన ముగ్గురు, అన్నీ ప్రధానమైనవి. ఈ ముగ్గురు అమ్మవార్లు ఒకే చోట ఉంటారంటే మనం దర్శనానికి వెళ్తే మూడు దశామిద్యుల ఆలయాలు, 3 దశామిద్యుల అమ్మవారిని మనం దర్శించుకోవచ్చు. నేను ఆ దర్శనం ఎలా ఉంటుంది ఏంటని ఇంకో వీడియోలో చెప్తాను. చెప్పాక ఇది కేవలం మీరు ఈ 10 దశమహావిద్యుల ఆలయాన్ని ఎంత చక్కగా నిదానంగా వెళ్ళాలని మాత్రమే చెప్తున్నా. సరే, ఆ తర్వాత ఏంటంటే అండి, కామాఖ్యాదేవి ఆలయంలో మీరు సౌభాగ్య కుండు ఉంది, సౌభాగ్య కుండు వెళ్ళండి. ఆ తర్వాత పక్కనే శీతలాదేవి ఉంది, శీతలాదేవిని దర్శించుకోండి. అట్లాగే ఏంటంటే ఆలయం చుట్టూ మీరు చూడండి, చుట్టూ తిరగండి, కాసేపు ఉండండి. ఎంతసేపు మీరు ఫోటోలు సెల్ఫీలు కాదు, ఫస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ పాటు అన్నీ చూడండి, కనులారా వీక్షించండి. ఎన్ని ఉన్నాయో తెలుసా అండి. కొంతమంది ఏం చేస్తారంటే అక్కడ మన ఫోటో తీస్తా ఉంటే వద్దు, దండం పెట్టుకోండి, డబ్బులు ఇవ్వండి అంటారు. అక్కడ ఆలయం అవతల పెద్ద పెద్ద విగ్రహాలు ఉంటాయి, అవి బొట్టు అలా పెట్టుకుంటే కాముగా ఎవరిని అడిగారు ఎవరి మీద కోపడకండి. చక్కగా మీరు ఏం చేస్తారంటే అసలు చూడొద్దు, చక్కగా వెళ్ళి బొట్టు తీసి పెట్టుకుని నమస్కారం పెట్టుకోండి. అట్లాగే ఏంటంటే నా అక్కడ ఉండదంటే అండి, ఇక్కడ అమ్మవారు అండి సిద్ధగౌరి అని అమ్మవారు ఉంటారు. వివాహం కాని వాళ్ళు అక్కడ కనుక చేస్తే అమ్మవారిని ప్రార్థించి ఆమెకు చెప్తే త్వరితగతిన వివాహం అవుతుందనేది. అట్లాగే స్త్రీలకి మాంగళ్య బలం కూడా పెరుగుద్ది అని చెప్పి స్థలమహత్యం అండి. ఆ తర్వాత ఏంటంటే పక్కకు వచ్చారనుకోండి, ఒక కోరిన కోరిక కాయిన్స్ లాగా ఉంటుందండి. ఆ ప్రతిమ ముందు ఇట్లా కాయని ఇలా పెట్టి కోరిన కోరిక కోరి వదిలేసామనుకోండి, అది త్వరగా తీరుద్దంటే అతుక్కుంటుంది, లేదంటే కింద పడుద్ది. సో నేను వివరంగా తర్వాత అన్నీ చెప్తాను దశమహావిద్య. సో అక్కడ దశమహావిద్యల్లో 3 చూసాం. అప్పుడు ఎన్ని చూసాం మనం? ఇక్కడ ప్రధాన ఆలయంలో 3 చూసాము, తారాదేవి 4, కాళీమాత 5, ప్లస్ చిన్నమస్తాన 6. తర్వాత వచ్చేటప్పటికెళ్ళి భువనేశ్వరి 7, తర్వాత వచ్చేటప్పటికల్లా జగళాముఖి ఫస్ట్ చూసాం కదా 8 అయినాయి. ఇంకా 2 ఆలయాలు ఎక్కడ ఉన్నాయి? మీరు ప్రధాన ఆలయం దగ్గర నుంచి శీతలాదేవి మందిరం ఉంటుంది కదా, చక్కగా ఇలా వచ్చి ఇలా వెళ్ళారనుకోండి, త్రిపుర భైరవదేవి ఆలయం వస్తుంది. కానీ ఈ త్రిపుర భైరవదేవి ఆలయం మాత్రం అండి మీరు కొద్దిగా మెట్లు దిగాలి. నేను ఎందుకు చెప్తానంటే అర్థం చేసుకోవాలి, మెట్లు దిగాలి. అది నడవలేనంత మెట్లు కాదు. నేనున్నానండి, నేనైతే మొత్తం తిరిగి చక్కగా వచ్చాను, మధ్య మధ్యలో ఆగాను. ఏది ఎక్కడ నేను కొద్దిగా కూర్చున్నాను అంటే ఈ త్రిపురదేవి ఆలయం వెళ్ళే దారిలో కూర్చున్నాను. చాలా మెట్లు ఉన్నాయి, ఒక 60 ఒక 70-80 మెట్లు ఉన్నాయి. చక్కగా వెళ్ళాను. ఆ పక్కన కోనేరు ఉంటుంది, ఆ కోనేరులో తాబేళ్ళు ఇలా ఉంటాయి. ఆ కోనేరు మహత్యం కూడా చాలా ఉంది. అక్కడ త్రిపుర భైరవీదేవి ఆలయాన్ని చూసేసి చక్కగా మళ్ళీ నేను అదే దారి గుండా వచ్చాను. కానీ చూస్తానికి దగ్గరేనండి, కానీ మెట్లు ఉంటాయి, అంతకు మించి ఇబ్బంది లేదు. నేను మళ్ళీ ఒకే మాట చెప్తున్నాను, కేవలం ఒకే ఒక్కటి భువనేశ్వరి మాత ఆలయమే కొద్దిగా పైన కొద్దిగా దూరం, మిగతా అన్ని చుట్టుపక్కలే ఉంటాయి. ఇప్పుడు నేను చెప్పిన త్రిపుర భైరవి దేవి ఆలయం కూడా చక్కగా అక్కడే పక్కనే ఉంటుంది. శుభ్రం నిదానంగా మెట్లు ఎక్కువ వచ్చేసి ఏం చేస్తారు అంటే కనుక పక్కన ధూమవతి ఉంటుంది, ధూమవతి ఆలయాన్ని కూడా దర్శించండి. ఇప్పుడు మీరు చూస్తున్నది ధూమవతి ఆలయం అండి. ఇది కూడా కామాఖ్యాదేవి ఆలయం పక్కనే ఉంటుంది. చెప్పాను కదండి, మొత్తం అన్నీ కూడా దశమహావిద్యలు అన్ని ఆలయాలు కూడా చక్కగా మీకు A to Z నేను వివరంగా ఈజీగా వెళ్ళొచ్చని నేను చెప్పానండి. యాక్చువల్గా ఇది నేను 2500 రూపాయలు నేను ఖర్చు పెట్టి గైడ్కి ఇచ్చి నేను వెళ్ళానండి. అట్లాగే అక్కడ స్థల మహత్యాలు కావచ్చు, మరొకటి కావచ్చు, మరొకటి కావచ్చు, అన్నీ కూడా కామాఖ్యాదేవి గురించి పూసగుచ్చినట్టు నేను చెప్తానండి. అట్లాగే ఇక్కడ బలుల గురించి కావచ్చు, పూజల గురించి కావచ్చు, వసతి గురించి కావచ్చు, అట్లా ఇక్కడి నుంచి కజరంగా ఎలా వెళ్ళాలి, లేకపోతే ఇక్కడి నుంచి మేఘాలయ వెళ్ళాలి, మొత్తం అంతా కూడా A to Z వివరంగా ఈ సిరీస్లో చెప్తాను. ఈ వీడియో కనుక మీకు ఖచ్చితంగా నచ్చితే కనీసం ఒక 10 మందికి షేర్ చేయండి. ముఖ్యంగా కామాఖ్యాదేవి ఆలయానికి వెళ్ళే వాళ్ళకి షేర్ చేయండి, కనీసం ఆ ఉద్దేశం ఉన్న వాళ్ళకి షేర్ చేయండి. ఓకేనా? మరో మంచి ట్రావెల్ గైడ్ తోటి మీ జీవీఆర్. జై హింద్.